Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, టిపిసిసి సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి గారు ఈ రోజు వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా మేడ్చల్ నియోజకవర్గంలోని పోచారం మున్సిపల్ పరిధిలోని ఇస్మాయిల్ ఖాన్ గూడ, యనంపేట మరియు మూడు చింతలపల్లి మండలం ఉద్దెమర్రి గ్రామాలలో దేవాలయాలను సందర్శించి ఉత్తర ద్వార దర్శనం ద్వారా దేవతామూర్తులను దర్శించుకున్నారు. ఈ దేవాలయాల సందర్శనలో హర్షవర్ధన్ రెడ్డి గారితో పాటు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ బి బ్లాక్ అధ్యక్షులు వేముల మహేష్ గౌడ్, టీం రేవంత్ అన్న నాయకులు సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, పోచారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి, ఘనాపూర్ గ్రామ సర్పంచ్ బద్దం గోపాల్ రెడ్డి, ఎస్టీ సెల్ అధ్యక్షులు నానావత్ సురేష్ నాయక్, మూడు చింతలపల్లి మండల నాయకులు దోసకాయల వెంకటేష్, యువజన కాంగ్రెస్ అధ్యక్షులు కటికల వైద్యనాథ్, లక్ష్మారెడ్డి, విష్ణుప్రసాద్, పోచారం మున్సిపల్ నాయకులు శంకర్ రెడ్డి, కృష్ణారెడ్డి, మెట్టు గణేష్, ప్రభాకర్ గౌడ్, సగ్గు శ్రీనివాస్, జాఫర్, దమ్మాయిగూడ మున్సిపల్ కాంగ్రెస్ మహిళా నాయకురాలు ఈగా శ్వేత రాజు, రాంపల్లి నాయకులు పరమేష్ గార్లు తదితరులు పాల్గొన్నారు.
పోచారం మున్సిపల్ పరిధిలోని యమునంపేటకు ఇక్కడ ఉన్నటువంటి గుడి ఏదైతే ఉందో చాలా పవిత్రంగా, చాలా పురాతనమైనటువంటి గుడి. కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా వివిధ ప్రాంతాల నుంచి, ఒక ఈ ప్రాంతమే కాకుండా తెలంగాణలో ఉన్నటువంటి వివిధ ప్రాంతాల నుంచి భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి మరి ఇదే విధంగా పూజలు జరుపుకొని ఆ దేవుని యొక్క ఆశీర్వచనాలు తీసుకొని, ఎందుకంటే ఈరోజు చాలా మంచి రోజు. ఇవాళ గుళ్ళన్నీ కూడా కిటకిటలాడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులు, అందులో ముఖ్యంగా కాంగ్రెస్ నాయకులు అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేసి ప్రజలకు కావాల్సినటువంటి అన్ని సౌకర్యాలు కూడా పెద్ద ఎత్తున అరేంజ్ చేయడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి కమిటీ కూడా అన్ని రకాల సౌకర్యాలు కల్పించి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి ఆ భగవంతుని ఆశీర్వాదం తీసుకోవడానికి అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి ఆ భగవంతుని ఆశీస్సులతో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ఖర్గే గారి నాయకత్వంలో తెలంగాణలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలకు అండగా ఉంటూ మరి ఆ దేవుని యొక్క ఆశీర్వచనాలు మరి అదేవిధంగా తెలంగాణ ప్రాంతం మీద, ప్రజల మీద ఉండాలని మా అన్న రేవంత్ అన్న నాయకత్వంలో మరి ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు దగ్గరకు చేరాలని, ప్రజలందరూ కూడా ఇందిరమ్మ రాజ్యంలో సుఖ సంతోషాలతో ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి అందరికీ అన్ని రకాలుగా ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.